చిన్ని కావేరి అయితే ఇంకా మహి వాళ్ళ ఇంటికైతే ఆటోలో దిగుతారు. సరే అమ్మ మనం లోపలికి వెళ్దాము అని చెప్పని చిన్ని అంటే ఇంకా కావేరి అయితే ఆ ఇల్లుని చూడగానే తన ఫ్రెండ్ని దేవా చంపేసింది, ఆ రోజు తను జైలుకి వెళ్ళింది మొత్తం గుర్తు తెచ్చుకొని కాస్త టెన్షన్ పడుతూ అలాగే పార్వతి కోసం అయితే బాధపడుతూ ఉంటుంది. నిన్ను ఆ నీచుడు చంపేశాడు పార్వతి, నువ్వు నా ఫ్రెండు అని చెప్పనని బాధపడుతూ ఉంటే ఇంకా చిన్ని అయితే పదమ్మ వెళ్దాము అంటే లేదమ్మా మనం మహి వాళ్ళు వచ్చిందాక ఉండాలి, చందు వాళ్ళు వచ్చిందాకా అని చెప్పనని అంటుంది. ఎందుకమ్మా వాళ్ళు వస్తే వస్తారు కదా అంటే, అంటే మనము రేపు మళ్ళీ మహి అడుగుతాడు కదా చందు వాళ్ళు రాలేదేంటి అని, మనము మీ నాన్నతో కలిసి ఉంటున్నామని చెప్పని మళ్ళీ మహికి డౌట్ వస్తుంది. అదే చందు వాళ్ళ ఇంట్లో చందుతో వెళ్తే చందు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం మనం అని చెప్పని అనుకుంటారు. అప్పుడు ఎవరికి ఏ గొడవ రాదు కదా, మనం కొద్ది రోజులు ఇలాగే ఉండాలని చెప్పని నాన్న చెప్పాడు కదా అని అంటుంది. సరే ఇంకా కావేరి చెప్పిన మాటకైతే చిన్ని కూడా అలాగే అని చెప్పిన లోపల ఈ లోపల చందు లోహిత కూడా వస్తుంది. ఇంకా లోహిత వచ్చిన తర్వాత లోహిత అయితే ఏంటి మా కోసం మీరు వెయిట్ చేయడం అని చెప్పంటే చిన్ని అయితే బాగున్నావా లోహిత అని అడిగినా కానీ సమాధానం చెప్పకుండా ఉంటుంది. సరే టీచర్ మేము పద వెళ్దండి పదండి వెళ్దాము అని చెప్పని ఇంకా లోపలికి అయితే వెళ్తారు. ఇంకా దేవా అయితే డ్రెస్ వేసుకొని వచ్చినాడని చెప్పనని ఇంకా మహి అయితే నాన్న నువ్వు అచ్చం భలే ఉన్నావు నాన్న, నువ్వు చాలా సినిమా హీరో లాగున్నావు నాన్న అంటే ఇంకా ప్రమీల అయితే అవును మీ నాన్న హీరోలాగా అవుతున్నాడు, మీ నాన్నకు పెళ్లి చేసేయాలని చెప్పనంటే ఇంకా మహి కూడా అయితే పెద్దమ్మ చూడు మా నాన్నకు పెళ్లి చేసేస్తానని చెప్పనని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా చిన్ని వాళ్ళు వచ్చిందైతే మహి చూసి అద్దో నా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసారు అని చెప్పనని ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్తే ఇంకా దేవా కూడా వాళ్ళతో పాటే అందరితో వెళ్తారు. ఇంకా మీరు మా కొడుకు ఫంక్షన్కి వచ్చినందుకు చాలా thanks అండి అని చెప్పని ఇంకా అందరి ముందు మంచితనం అని ముసుగేసుకొని అందరితో మాట్లాడుతూ ఉంటాడు. మీరు రారనుకున్నాను కానీ చిన్ని ఫ్రెండ్ కదా, మీరు టీచర్ కదా, ఇంకా మహి చెప్పాడంటే మీరు కూడా వస్తారని చెప్పని అనుకున్నానంటే అక్కడ కూడా తన వక్ర బుద్ధి మాట్లాడినట్టుగా మాట్లాడుతుంటే కావేరికి అయితే ఒళ్ళు మండుతూ ఉంటుంది. ఇంకా నాగవల్లి అయితే వీళ్ళు ఇలాగే పంచాయతీ పెట్టుకునేటట్టున్నారని వెళ్ళి ఏంటి మహి నువ్వు త్వరగా రెడీ అవ్వాలి, పూజకు టైం అవుతుందని చెప్పని వాళ్ళనైతే ఇంట్లోకి తీసుకెళ్తుంది.